Hi friends, welcome back to naanitech. Friends, ఈ రోజు ఈ వీడియోలో మనం వచ్చేసరికి మీరు ChatGPTని up to ninety five percent తక్కువ రేట్కి ఎలా మీరు బై చేయాలి. కాకపోతే ఏంటంటే మనకి ఎవ్రీ మంత్ అయితే మనం బై చేయాల్సి ఉంటుంది అనమాట. సో దీని గురించి నేను మీకు మొత్తం అయితే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అండ్ ఈ వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉండబోతుంది. అండ్ ఈ వీడియో మీకు అందరికి నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న ఛానల్ని, అలాగే సబ్స్క్రైబ్ పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసుకుంటే అస్సలకే మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా అయితే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఇక్కడ వచ్చేసరికి ఫ్రెండ్స్ మీకు ChatGPT అనేది నైంటీ ఫైవ్ పర్సెంట్ అంటే మీకు అరౌండ్ వన్ ఫిఫ్టీ రూపీస్కి మాత్రమే ChatGPT వస్తుంది అనమాట వన్ మంత్ వచ్చేసరికి. మీరు ఒకవేళ డైరెక్ట్ కనుక ChatGPT వెబ్సైట్కి వెళ్ళి ప్రో వర్షన్ కనుక మీరు బై చేయాలనుకుంటే అరౌండ్ మనకి ట్వంటీ డాలర్స్ అయితే ఉంటుంది. అంటే ఇండియన్ కరెన్సీలో కన్వర్ట్ చేసుకుంటే దగ్గర దగ్గర పద్దెనిమిది వందల రూపాయలు పడుతుంది అనమాట. సో దానికంటే మీకు పద్దెనిమిది వందల రూపాయలకు కాకుండా జస్ట్ వన్ ఫిఫ్టీ రూపీస్కి వస్తే ఎలా ఉంటుంది, అది ఈ వీడియోలో మీకు నేను మొత్తం క్లియర్గా and step by step process అయితే చూపించబోతున్నాను. ఎక్కడైతే మనకి మీరు ఈ వీడియో స్కిప్ చేయకండి. నార్మల్గా ఏదైనా మీరు మీ ఫోన్లో ట్రై చేయొచ్చు, అంటే మీరు ఏదైనా ల్యాప్టాప్లో ట్రై చేయొచ్చు. నేను మాత్రం ఇక్కడ నేను నా ల్యాప్టాప్ అయితే ట్రై చేస్తున్నా. ల్యాప్టాప్ స్క్రీన్ అయితే చూపిస్తాను ఫ్రెండ్స్ ఎట్లా ఉంటుంది అనేసి ప్రాసెస్ అయితే. సో ఇక్కడ చూస్తున్నట్టయితే ఫ్రెండ్స్ నేను ChatGPT అయితే యూస్ చేస్తున్నాను అనమాట. సో ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే నేను ChatGPT ఓ త్రీ అయితే వాడుతున్నాను అండ్ ఫోర్ మినీ ఉంది. అండ్ మనకి ఓ త్రీ వచ్చేసరికి ఏంటంటే మనకి అడ్వాన్స్ మోడల్ అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ నేను అడ్వాన్స్ మోడల్ అయితే యూస్ చేస్తున్నాను. జస్ట్ ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే మనకి హాయ్ అని టైప్ చేసిన వెంటనే మనకి ఇక్కడ చూసుకోవచ్చు మనకి రెస్పాన్స్ అయితే వస్తుంది. జస్ట్ నార్మల్గా మనకి ఎలా వస్తుందంటే ChatGPT ఫోర్ అయితే వస్తుంది, కానీ O three and O four mini అయితే రాదు. And O four mini high కూడా ఉంది ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే. సో వీటన్నిటి నేను ఎలా యాక్సెస్ చేయగలుగుతున్నా అంటే మీరు జస్ట్ సింపుల్గా మీకు నేను కింద నేను డిస్క్రిప్షన్ లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను, ఆ లింక్ మీద క్లిక్ చేసిన అనుకోండి ఇలా మీరు వెబ్సైట్కి అయితే వస్తారనమాట. సో ఇక్కడ నేను ఆల్రెడీ నేను డీటెయిల్స్ అయితే లాగిన్ అయిపోతున్నాను. మీరు ఏంటంటే మీరు రిజిస్టర్ అవ్వాల్సి ఉంటుంది అనమాట. జస్ట్ సింపుల్గా మీరు అక్కడ ఇలా మీరు ఈ వెబ్సైట్కి వస్తారు కదా ఫ్రెండ్స్, వచ్చిన తర్వాత మీరు కొంచెం కిందికి వెళ్ళినట్టయితే మీకు మీ name and email, contact number and password అయితే ఇక్కడ మీకు రిజిస్టర్ అవ్వమని అడుగుతుంది అనమాట. సో ఇక్కడ అలా నేను రిజిస్టర్ అయిపోయాను కాబట్టి నేను లాగిన్ మీద క్లిక్ చేస్తున్నా. ఇక్కడ చూసుకుంటే నేను నా లాగిన్ డీటెయిల్స్ అయితే లాగిన్ అయితే అయిపోతుంది అనమాట. వన్స్ మీరు ఇలా లాగిన్ అయిపోయిన తర్వాత ఇక్కడ మీరు చూసుకోవచ్చు మనకి చా సీజేఏఐ అని ఉంది కదా, ఇది వచ్చేసరికి మనకి ChatGPT AI అనమాట. మనకి Indian currency one forty nine rupees అయితే పడుతుంది పర్ మంత్కి వచ్చేసరికి. ఒకవేళ కనుక మీరు ఇయర్లీ సబ్స్క్రిప్షన్ తీసుకోవాలనుకుంటే మనకి త్రిబుల్ నైన్ అయితే ఉంటుందన్నమాట. సో మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ త్రిబుల్ నైన్ అయితే ప్యాకేజ్ తీసుకోకండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది మనకి ఎన్ని రోజులు ఉంటుందో తెలియదు కాబట్టి జస్ట్ ఎవ్రీ మంత్ అయితే బై చేయండి. మీకు వన్ ఫిఫ్టీ రూపీస్కి అయితే ChatGPT వర్త్ అయితే అవుతుందన్నమాట. సో ఇక్కడ చూసుకుంటే మనకి ఇక్కడ చాలా మీకు ప్లాన్స్ అయితే అవైలబుల్ ఉంటాయి అనమాట. చాలా ఓటీటీస్ కానివ్వండి, క్యాన్వా కూడా ఇక్కడ మీకు అయితే అవైలబుల్ ఉంటుంది. కొన్ని ప్రీమియమ్స్ కూడా ఇక్కడ అయితే మీకు అవైలబుల్ అయితే ఉన్నాయన్నమాట. సో ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఫస్ట్ థింగ్ మన ChatGPT కాబట్టి ఇక్కడ చూసుకున్నట్టే చా సీజీఏఐ అనేది కదా, జస్ట్ ఇక్కడ మీరు బై నా బై మీద క్లిక్ చేశారనుకోండి డైరెక్ట్ ఇక్కడ అయితే మీకు బై అయితే అయిపోతుంది అనమాట. చూసుకోవచ్చు ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే ఇక్కడ one forty nine rupees cut అవుతుంది. దీని వచ్చేసరికి మీరు భీమ్ యూపీఐతో కానీ ఫోన్పే, పేటిఎం అండ్ జీపే దేంతో సరే మీరు పేమెంట్ చేసుకోవచ్చు. లేదంటే credit card and debit card కూడా సరే యూస్ చేసుకుని అయితే మీరు పేమెంట్ అయితే కంప్లీట్ చేయొచ్చు అనమాట. సో ఇది వన్స్ ఇలా మీరు పేమెంట్ అనేది కంప్లీట్ చేసిన తర్వాత మీకు ఒక పేజ్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఆ పేజ్లో ఏంటంటే మీకు డైరెక్ట్గా ChatGPT login and password అయితే అక్కడ మీకు కనిపిస్తుంటుంది అనమాట. లేదు ఒకవేళ మీకు కనపడట్లేదు అనుకోండి, కిందికి వస్తే ఇక్కడ చూసుకోవచ్చు మనకి టెలిగ్రామ్ ఛానల్కి మెసేజ్ చేయమని అడుగుతుంది అనమాట. జస్ట్ ఇక్కడ టెలిగ్రామ్ మీద క్లిక్ చేసేసుకోండి. వన్స్ మీకు అది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ చూసుకున్నట్టయితే టెలిగ్రామ్కి వచ్చారనుకోండి ఇలా వస్తుంది అనమాట. టెలిగ్రామ్లో వచ్చేసరికి జస్ట్ ఇక్కడ ఒక సెండ్ మెసేజ్ మీద క్లిక్ చేసేసుకోండి. సో ఫ్రెండ్స్, అక్కడ క్లిక్ చేసుకొని కనుక మీరు టెలిగ్రామ్కి వచ్చారనుకోండి, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే టెలిగ్రామ్ యాప్ కనిపిస్తుంది కదా, ఇక్కడ మనకి ఓఎక్స్ఏఎం అనే ఛానల్ అయితే ఉంటుందన్నమాట. సో అదైతే ఛానల్ మనకి ఎవ్రీ వన్ వీక్ అయితే చేంజ్ అవుతుంటుంది. సో ఆ వన్ వీక్ వచ్చేసరికి మీరు టెలిగ్రామ్లో వాళ్ళకి మెసేజ్ చేస్తే వాళ్ళు మీకు స్క్రీన్ షాట్ అయితే అడుగుతారు అనమాట. పేమెంట్ యొక్క స్క్రీన్ షాట్ అయితే అడుగుతారు. ఇక్కడ చూసుకోవచ్చు, నేను ఆల్రెడీ పేమెంట్ చేసిన స్క్రీన్ షాట్ అయితే ఇక్కడ నేను వాళ్ళకి సెండ్ చేసేసిన. సో ఇలా మీరు కనుక పేమెంట్ చేసిన స్క్రీన్ షాట్ వాళ్ళకి సెండ్ చేసారు అనుకోండి, కింద చూసుకుంటే మనకు ఒక లింక్ అయితే ప్రొవైడ్ చేస్తారు. దాని మీద మనం క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్న వెంటనే ఏంటంటే మనకి ఇలా ఒక వెబ్ పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. సో ఇలా ఇలా ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ మీకు చూసుకోవచ్చు, మనకి ఇక్కడ వచ్చేసరికి మనకు ఒక మెయిల్ ఐడి అయితే కనిపిస్తుంటుంది. అండ్ మనకి కింద వచ్చేసరికి మనకు ఒక పాస్వర్డ్ అయితే కనిపిస్తుంది. ఈ మెయిల్ ఐడి అయితే ఇక్కడ నేను కాపీ చేసేసుకుంటున్నా. కాపీ చేసేసుకుని ఇక్కడ నేను లాగిన్ అయితే క్లిక్ చేస్తున్నాను అనమాట. జస్ట్ ఇక్కడ మీరు లాగిన్ మీద క్లిక్ చేసుకోండి. ChatGPT open చేసిన తర్వాత లాగిన్ మీద క్లిక్ చేసేసుకోండి. ఇలా క్లిక్ చేసిన తర్వాత వచ్చేసరికి ఇక్కడ ఏంటంటే మీరు మీ యొక్క మెయిల్ అక్కడ ఇచ్చిన మెయిల్ ఐడి అయితే ఇక్కడ మీరు ఎంటర్ చేసేసుకోండి. ఇక్కడ మనకి పాస్వర్డ్ అయితే అడుగుతుంది. సో ఈ పాస్వర్డ్ ఇక్కడ ఇక్కడ నేను కాపీ చేసేసుకుంటున్నా, ఇక్కడ నేను పేస్ట్ చేస్తున్నా, కంటిన్యూ మీద క్లిక్ చేసేసిన. సో కంటిన్యూ మీద క్లిక్ చేయగానే ఇక్కడ వచ్చేసరికి మనకి గూగుల్ వెరిఫికేషన్ కోడ్ అయితే అడుగుతుంది. సో ఇక్కడ మనకి బాటంలో కనిపిస్తుంది కదా. సో ఇక్కడ కనుక మీకు ఒక టూ సెకండ్స్ టెన్ సెకండ్స్ లోపల ఉంది అనుకోండి, ఎంటర్ చేయకండి, కొంచెంసేపు వెయిట్ చేయండి. ఇలా మనకి ఇంకో కొత్త కోడ్ అయితే వస్తుంది అనమాట. ఇలా నేను ఎంటర్ చేసేస్తున్నా, కంటిన్యూ మీద క్లిక్ చేసేస్తున్నాను అనమాట. సో మనకి ఏంటంటే ఇది లాగిన్ అయితే అయిపోతుంది అనమాట. ఒకవేళ మీకు ఏదైనా లాగిన్ ఇష్యూస్ అనుకుంటున్నారు అనుకోండి, వాళ్ళకి పింగ్ చేస్తే వాళ్ళు డైరెక్ట్ మీకు మెసేజ్ ద్వారా అయితే మీకు రిప్లై అయితే ఇస్తారనమాట. సో టెలిగ్రామ్ నుంచి అయితే ఈజీగా వాళ్ళని కాంటాక్ట్ అయితే అవ్వచ్చు. ఇక్కడ చూసుకోవచ్చు, నాకు ఇప్పుడు ChatGPT అయితే ఓపెన్ అయిపోయింది. ఇది ChatGPT three point O మనకి వర్క్ అవుతుంది లేదా చూసుకున్నట్టు ఇక్కడ చూసుకోవచ్చు, మనకి త్రీ పాయింట్ ఓ అయితే క్లిక్ చేస్తున్నా. అది వచ్చేసరికి మనకి ఓన్లీ ప్రో వేరియంట్లో మాత్రమే ఉంటుంది అనమాట. సో ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ హాయ్ అని ఇవ్వగానే మనకి రెస్పాన్స్ అయితే ఇస్తుంది అనమాట. So ChatGPT three point O అనే కాదు ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూసుకోవచ్చు అడ్వాన్స్ మోడల్స్ అన్ని ఇక్కడ ఉన్నాయన్నమాట. మీరు ఏదైనా సరే ఇక్కడ మీరు చూస్ చేసేసుకొని డైరెక్ట్ మెసేజ్ సెండ్ చేసేయచ్చు. అది కూడా మీకు రెస్పాన్స్ అయితే చాలా ఫాస్ట్గా అయితే ఇస్తుంది అనమాట. ఇక్కడ ఉండే ఒక డ్రాబ్యాక్ ఏంటంటే ఫ్రెండ్స్, మీరు ఏదైనా సెర్చ్ చేశారనుకోండి, అది అందరికైతే కనిపిస్తుంటుంది. సో మీరు మీ చాట్ని అయితే ఎప్పటికప్పుడు డిలీట్ చేసుకోవడం అయితే బెటర్ అవుతుంది అనమాట. ఒక్కొక్కసారి కనుక మీకు ఒకవేళ ChatGPT ఎక్స్పైర్ అయిపోయింది అనుకోండి, వాళ్ళది కొన్ని కొన్నిసార్లు ఏంటంటే మీకు టూ త్రీ డేస్ కానీ ఒక వన్ వీక్ కానీ ఎక్స్పైర్ అయిపోతుంటుంది అనమాట. వన్స్ ఎక్స్పైర్ అయిపోయింది అనుకోండి, సేమ్ మళ్ళీ అదే వెబ్సైట్కి రండి, కింద టెలిగ్రామ్ ఉంది కదా, కొన్ని కొన్నిసార్లు ఏంటంటే టెలిగ్రామ్ ఛానల్ కూడా మళ్ళీ వాళ్ళు మారుస్తూ ఉంటారు అనమాట. అలా మార్చినప్పుడు ఏంటంటే సేమ్ అది ఏదైతే మీరు పేమెంట్ చేస్తారో ఆ పేమెంట్ స్క్రీన్ షాట్ అయితే తీసి పెట్టుకోండి. ఆ స్క్రీన్ షాట్ వచ్చేసరికి మళ్ళీ వాళ్ళు పంపించారంటే మీకు వ్యాలిడిటీని చూసి వాళ్ళు మెయిల్ ఐడీస్ మళ్ళీ కొత్తది ఇస్తూ ఉంటారు, మీకు ChatGPT మళ్ళీ కొత్తగా అయితే వస్తుంటుంది అనమాట. సో అందుకే నేను వన్ ఇయర్కి కొనుక్కోదని చెప్పాను అనమాట. జస్ట్ మీరు వన్ మంత్ అయితే కొనుక్కోండి, ఖచ్చితంగా అయితే వర్కౌట్ అవుతుంది ఫ్రెండ్స్. నేను దగ్గర దగ్గర వన్ మంత్ నుంచి అయితే యూస్ చేస్తున్నాను, నాకైతే ప్రాపర్గా అయితే వర్కౌట్ అవుతుంది. ఎప్పుడైనా ఒకసారి ఏదైనా ఇష్యూ అయితే మాత్రం నాకు ఒక్కసారి ఇష్యూ జరిగింది, వాళ్ళు టెలిగ్రామ్ ఛానల్ డిలీట్ చేశారు, టెలిగ్రామ్ ఛానల్ మారిపోయింది. కానీ ఏంటంటే నేను మళ్ళీ వాళ్ళకి కాంటాక్ట్ అవ్వడం వల్ల టెలిగ్రామ్ నుంచి వెళ్ళి వాళ్ళు మళ్ళీ నాకు కొత్త మెయిల్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. సో ఇది అనమాట ప్రాసెస్ అయితే. సో అందుకని మీరు ఏంటంటే వన్ మంత్ వన్ మంత్ ఒకసారి అయితే బై చేయండి, మీకైతే ఖచ్చితంగా యూస్ఫుల్ అయితే అవుతుంది అనమాట. ఇది ఫ్రెండ్స్ మనకి ఈ వీడియోలో మనం మొత్తం చూసుకున్నట్టయితే. అండ్ ఈ వీడియో మీకు అందరికి నచ్చింది అనుకుంటాను. ఈ వీడియో మీకు అందరికి నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్, అలా సబ్స్క్రైబ్ పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసుకుని అయితే అసలుకి మర్చిపోకండి friends. Thank you, thanks for watching.